First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని త్వరగా చూపిస్తాను, గబగబా చూపిస్తాను, వెంటనే దర్శనం చేపిస్తాను, మీకు పైనుంచి కళ్యాణం ప్రసాదాలు ఇప్పిస్తాను అని రీసెంట్గా ఒక దళారి కనీసం ఒక నాలుగు కోట్ల మందిని, అంటే నాలుగు కోట్ల రూపాయల వరకు మోసం చేశాడు. ఈ విషయం వెలుగులోకి వచ్చింది. హోంమంత్రి గారి పేరుతో చేశాడు, చాలామందిని నమ్మించాడు. ఇంతకీ సరే ఇతనంటే జరిగింది, కొంతమంది తెలంగాణకు చెందిన ఒక ఆయన పాపం కంప్లైంట్ ఇస్తే తప్ప ఈ విషయం బయటపడలేదు. బట్ చాలామంది ఉంటున్నారు. ఒక్కసారి ఈ మోసం గురించి తెలుసుకుందాం. ఆన్లైన్లో ఏంటంటే not only Tirumala Tirupati, కొన్ని పుణ్యక్షేత్రాలనే టూర్ ప్యాకేజ్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుమల టూర్ ప్యాకేజ్ ఏం చెప్తారు అంటే నమ్మించేలాగా ఒక టైం, ఈ టైం నుంచి పలానా చోట మీరు అందరూ బస్ ఎక్కాలి, మినీ బస్. చూడు ఎంత నీట్గా ఉందో. ఆ మినీ బస్ ఎక్కిన తర్వాత అది పెద్ద బస్సు పాయింట్ దగ్గర తీసుకెళ్ళి లోడ్ చేయిస్తుంది మీ అందరి లగేజ్. పెద్ద బస్సు పలానా ఏరియా నుంచి పలానా టైంకి బయలుదేరి పలానా చోటికి చేరుద్ది. అక్కడ మీకు మేము ఇండిపెండెంట్గా మళ్ళీ వెహికల్స్ అరేంజ్ చేస్తాం, క్యాబ్స్, ఎవరి వాళ్ళకి, ఏ ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళకి. ఇక మేము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గైడ్ ఉంటాడు. ఆ గైడ్ గైడ్ ఏం చూపిస్తాడు అంటే పైన బ్రేక్ దర్శనం, కింద తిరుచానూరు అమ్మవారు, నెక్స్ట్ ఇక వెళ్తే హనుమంతుడిని చూపిస్తాం, అలాగే కాణిపాకం తీసుకెళ్తాం, మధ్యలో శ్రీవారి మెట్ట, అదేంటిది కళ్యాణ మెట్ట అని ఏదో ఉంటుందంట, అది చూపిస్తాం. ఆ తర్వాత అలా శ్రీకాళహస్తి వెళ్తాం. దారిలో ఇంకో రెండు మూడు పుణ్యక్షేత్రాలు ఉంటాయి, ఇవన్నీ కవర్ చేసుకొస్తాం. ఇవన్నీ కూడా మీకు ఇంత టైంలో అయిపోతాయి, దీనికి మీకు ఇంత డబ్బులు అవుతాయి. హోటల్ వసతి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మీరు ఫ్రెష్ అప్ అవ్వాలి. టిఫిన్ ఈ టైంకి పెడతాం, ఇన్ని రకాలు పెడతాం. లంచ్ ఈ టైంకి పెడతాం, ఇన్ని రకాలు పెడతాం. లంచ్కి అన్నదానం కూడా తీసుకెళ్తాం, మీ ఇష్టం, అక్కడైనా తినొచ్చు ఇక్కడైనా తినొచ్చు, కానీ అన్నదానం తింటేనే బాగుంటుంది. దగ్గరుండి మేమే మీకు ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసి తీసుకొస్తాం. ఇప్పుడు ఎంత బాగుందో చూడు అసలు, ఇది వింటే నమ్మడానికి. ఇది చూసిన తర్వాత తిరుమలకి వెళ్ళి అన్నీ ఎత్తుక్కొని ఎక్కడెక్కడికి వెళ్ళో ఏవేవో చేసే కంటే ఈ నన్ను పట్టుకుంటే పని అయిపోతుంది కదా సులువుగా అని చెప్పేసి పాపం ఆయనకు ఫోన్ కొడతారు. ఏంటండి చెప్పండి మీ ప్యాకేజ్ వివరాలు. వాడు కూడా చాలా నీట్గా డీసెంట్గా, అసలు అసలు తరచూ మేము తీసుకెళ్తామండి, నిన్న ఇంతమంది వెళ్ళారు, ఈ రేపు మీరే అన్నట్టుగా మాట్లాడతారు. నమ్మేస్తారు. నమ్మేసి వాళ్ళకి మరి అడ్వాన్స్లు ఇవ్వాలిగా బుకింగ్ చేసుకోవాలంటే, ఎందుకంటే బ్రేక్ దర్శనం, దర్శనానికి మీరు ముందే అడ్వాన్స్లు ఇస్తే అన్నీ నేను పూర్తి చేస్తా. ప్రతి చోట కాణిపాకం కానీ కాళిహాసి కానీ ఒక టైం పెడతా, అప్పట్లో మీ దర్శనం అయిపోతుంది, నాది పూచి అన్నీ ఈ టైంలోనే తిప్పేస్తా. మిమ్మల్ని హాఫ్ డేలో అన్నీ చూపించి ఇంటికి పంపే బాధ్యత నాది అని చెప్తాడు. అఫ్కోర్స్ అవన్నీ కూడా దగ్గర దగ్గరలానే ఉంటాయి, నమ్ముతారు ఈజీగా. నమ్మి గ్రూపు గ్రూప్ ఒకరిద్దరంటే అనుకోవచ్చు, ఒక గ్రూపు గ్రూపు తగిలిందంటే కోట్ల కోట్ల డబ్బులు వసూలు చేస్తాడు. మళ్ళీ ఇంకా నీట్గా అమ్మో అట్లీస్ట్ మిమ్మల్ని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి త్వరగా చూపిస్తామనే ప్రకటనలే ఉన్నాయి. ఇంకా అమాయకులు ఉన్నారు, అసలు దేవుణ్ణే మీ దగ్గర తీసుకొచ్చి మీకు దర్శనం చేయించి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెడతామని చెప్పినా నమ్మే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు, నిజంగా చెప్తున్నా. అండ్ ఈ తిరుమల తిరుపతే కాదు, అన్నీ కూడా కామాఖ్య టెంపుల్, నేపాల్ టూరు, మానస సరోవర యాత్ర, ఇంకేదో ఇంకేదో యాత్ర అని చెప్పి ఒక తొమ్మిది రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు నీట్గా ప్లాన్ చేసి పెడతారు. విత్ బస్సు, ఎలా వెళ్తాము, బస్సు అయితే బస్సు, ఫ్లైట్ అయితే ఫ్లైట్, హోటల్ రూమ్స్, అకామిడేషన్స్ ఎలా ఉంటాయి, ఫుడ్ ఏం పెడతాం, ఏ రోజు ఏమేం చూపిస్తాం, అక్కడ ఇంకేమేమి ఉంటాయి, ఇవన్నీ మెన్షన్ చేస్తారు. మనం నిజంగా నమ్మేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ టూర్, నేను సింపుల్గా చెప్తున్నా. హైదరాబాద్ టూరు పలానా టైంకి మిమ్మల్ని హోటల్లో దింపుతాం, మీరు పొద్దున ఫ్రెష్ అయిన వెంటనే గోల్కొండ తీసుకెళ్తాం, అది అయిన తర్వాత చార్మినార్ తీసుకెళ్తాం, నెక్స్ట్ చౌమహల్లా ప్యాలెస్ చూపిస్తాం, హుస్సేన్ సాగర్ చూపిస్తాం, అండ్ దుర్గం చెరువు ఫ్లైఓవర్ చూపిస్తాం, లాస్ట్ నైట్ నైన్ కల్లా మిమ్మల్ని హోటల్లో దింపుతాం, డిన్నర్ ఇది పెడతాం. చూడు నమ్మేలానే ఉంది కదా ఇంత అమౌంట్ అంటే. అట్లాగే గోవా టూర్ అని, బ్యాంకాక్ టూర్ అని, థాయిలాండ్ టూర్ అని, నేపాల్ టూర్ అని, ఇట్లా కొన్ని కొన్ని వైష్ణోదేవి టూర్ అని, అంటే మనం వెళ్ళలేనివి మనకు తెలియని కొన్ని చోట్ల. ఇప్పుడు మళ్ళీ మర్చిపోయా, sorry, recently Kantara cinema hit అయింది కదా, పంజుర్లి దేవుణ్ణి కూడా చూపిస్తాము అని టూర్ ప్లాన్, మనకు తెలీదు. ఆ సినిమా చూసిన తర్వాత అందరికీ నచ్చేసింది, ఖచ్చితంగా వీళ్ళందరూ కలిసి అసలు అదేందో చూద్దాం అంటే ఎన్టీఆర్ గారు చెప్పారు, ఆ గుడి ఇట్లా ఉంటుంది, నీళ్ళల్లో మునిగి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాక చాలా మంచి జరుగుద్ది అని నమ్మే వాళ్ళు ఉంటారు భక్తితో. సో వీళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు గ్రూపులుగా బుక్ చేసుకుంటారు. మరి మానసరోవర్ కూడా అంతే కదా, గ్రూపులు గ్రూపులుగా బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకుని ఒక్కసారిగా దళారికి డబ్బులు ఇస్తారు. మీరు ఏ రోజైతే మీ టూర్ ప్లాన్ ఉంటుందో ఓ మూడు నాలుగు రోజుల ముందు రోజు కూడా మీకు ఫోన్ వస్తుంది, ఏమండి అన్నీ రెడీ చేసుకున్నారా, బాగుందా, అన్నీ పెట్టుకున్నారా, ఇవన్నీ పెట్టుకోవాలి, ఇలా చేసుకోవాలని చెప్తాడు. అబ్బా ఎంత మంచిగా చెప్తున్నాడో, అక్కడికి వెళ్ళాక ఇంకా బాగా చూసుకుంటాడేమో. తెల్లారితే మీ టూర్ ఉంటుంది, వాడి ఫోన్ స్విచ్ ఆఫ్, అంతే. ఆ డబ్బులు పోతాయి, అసలు ఆ టూరే ఉండదు. సో ఇలాంటి మోసాలు చాలామంది చేస్తున్నారు. కాబట్టి బయటి వాళ్ళని నమ్మేటప్పుడు, టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళని నమ్మేటప్పుడు అంతకుముందు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు ఇంకెవరైనా సజెస్ట్ చేస్తే పెట్టుకోండి, లేదంటే వద్దు. ఇంకా చెప్తున్నా, పెళ్ళిళ్ళల్లో కూడా జ్యువెలరీ డిజైనర్స్ అని వస్తున్నారు కొత్తగా ఈ మధ్య. ఫ్యాషన్ డిజైనర్లు, ఫోటోగ్రాఫర్ లాగా జ్యువెలరీ డిజైనర్స్ వీళ్ళు వచ్చి మీకు సలహాలు ఇస్తారనమాట. ఏ జ్యువెలరీ ఈ బొమ్మ మీ డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అంటే మరి కొంచెం యూనిక్గా ఉండేలాగా, ఎలాగూ బంగారమేగా కొనేది, అదేదో రెగ్యులర్ డిజైన్ కాకుండా ఇలా చేయించుకోండి అని వాళ్ళు మీకు ఇచ్చే సూచనల ప్రకారంగా మీతో పాటే షాపింగ్కి వస్తారు. కొన్ని కొన్నిసార్లు మీతో పాటే మోస్తారు, కానీ మీతో పాటు ఇంటికి రారా నగలతో, దారిలో అటు నుంచి అటే పోతారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, జాగ్రత్త. బయట నుంచి ఎవడొచ్చి ఏ సర్వీస్ ఇస్తానన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇంకా చెప్పాలి అంటే మనం ఇంట్లో పనోళ్ళని పిలుచుకుంటాం, కిచెన్ ఊడుస్తాం, బాత్రూంలో కడుగుతాం అని చెప్పేసి. ట్రస్ట్ వర్తి సైట్స్ నుంచి పిలుచుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇల్లే ఊడుస్తాడో ఊడ్చుకెళ్తాడో లేకపోతే నీకు కావాల్సిన చెత్తే ఊడ్చుకెళ్తాడో మనకు తెలియదు కదా, అందుకని. సో తిరుమల తిరుపతిలో రీసెంట్గా బయటపడ్డ ఈ స్కామ్ చాలామందిని కలిచివేస్తుంది. అఫ్ కోర్స్ పాపం వాళ్ళకి దర్శనాలు అయ్యాయో లేదో కూడా తెలియదు. Not only Tirumala Tirupati, అన్ని చోట్ల ఉన్నారు. టెంపుల్ అనే కాదు, టూర్ ప్లేస్లు అంటే గోవా లాంటి టూర్లు ఇవన్నీ ప్లాన్ చేసి కూడా ఉన్నారు. జాగ్రత్తగా తెలుసుకొని వెళ్ళండి. మౌత్ పబ్లిసిటీ చాలు మనకి. పెద్ద పెద్ద పోస్టర్లు, హోర్డింగ్లు, యాడ్స్ ఇవన్నీ దయచేసి నమ్మకండి. Thank you so much.